దివి నుంచి భువికి సేఫ్గా ల్యాండ్ అయిన సునీత విలియమ్స్ గారు. వ్యోమనౌక మొరాయించడంతో తొమ్మిది నెలలుగా అంతరిక్షంలోనే ఉండిపోయిన సునీత విలియమ్స్ గారు మరియు వారితో పాటు బుచ్ విల్మోర్లు కూడా అక్కడే ఉన్నారు. వీరిద్దరు కూడా ఈరోజు అనగా బుధవారం తెల్లవారుజామున మన భూమిపై అడుగుపెట్టారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి మంగళవారం తిరుగు ప్రయాణం అయిన సునీత విలియమ్స్ గారు, విల్మోర్ గారు భారత కాలమాన ప్రకారం బుధవారం తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఫ్లోరిడా తీరంలో సేఫ్గా ల్యాండ్ అయ్యారు. డ్రాగన్ వ్యోమనౌక సముద్ర తీరంలో ల్యాండ్ అవ్వగానే సహాయ బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ను వెలికితీశారు. ఆ తర్వాత ఆస్ట్రోనాట్లను space X crew Dragon Freedom capsule నుంచి బయటకు తీసుకొచ్చారు. ఊహించని సవాళ్లు, చారిత్రాత్మక క్షణాలతో నిండిన ఈ మిషన్ సేఫ్గా ముగియడంతో ఆనందం వెల్లివిరిసింది. రెండు వందల ఎనభై ఆరు రోజుల తర్వాత సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు మరో ఇద్దరు ఆస్ట్రోనాట్లు సురక్షితంగా పుడమిని చేరినట్లు నాసా ప్రకటించింది. ఫ్లోరిడా తీరంలో స్పేస్ ఎక్స్ క్రూ తొమ్మిది మిషన్ భూమి వాతావరణంలోకి తిరిగి ప్రవేశించిన క్షణాలను వివిధ మాధ్యమాలలో ప్రసారంగా చూసాం మనము. దివి నుంచి భువికి చేరిన వారిలో సునీత విలియమ్స్ చాలా అరుదైన ఘనత, చాలా రికార్డు సాధించారని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఒక్కొక్కరు ఒక్కో రీతిలో వినూత్నంగా స్వాగతం తెలియజేశారు. అందులో భాగంగా నేను రావి ఆకుపైన వేసిన చిత్రంతో వారికి వినూత్నంగా స్వాగతం తెలియజేస్తున్నాను. మరియు ఈ తొమ్మిది నెలలు అనగానే పసికన్ను తొమ్మిది నెలలు తల్లి గర్భంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వారు అంతరిక్షంలో అక్కడ ఉండి నేడు భూమిని చేరుకోవడం మరియు సురక్షితంగా చేరుకోవడం చాలా ఆనందంగా ఉంది.
నమస్తే, నేను మీ గుండు శివకుమార్, leafartist, Narayankhed. వినూత్నంగా సందర్భానుసారంగా చిత్రాలను వేస్తుంటాను. ఇప్పటి వరకు చేతివేలి గోర్లపైన కావచ్చు, అరిచేతిలో కావచ్చు, ఇలా రకరకాలుగా చిత్రాలను వేస్తూ పెయింటింగ్ బ్రష్తో, పెన్సిల్స్తో, రంగులతో, చాట్ల పైన రకరకాలుగా వేస్తూ వస్తున్నాం. ఇలా మామూలుగా కాకుండా వినూత్నంగా డిఫరెంట్గా వేద్దామనే ఆలోచనతో రావి ఆకుపైన చిత్రాలను వేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే నేడు అనగా బుధవారం తెల్లవారుజామున సునీత విలియం గారు మన దివి నుండి భువికి చాలా సేఫ్గా ల్యాండ్ అయినారు. వారికి స్వాగతం పలుకుతూ అశ్వత్థ పత్రం పైన సునీత విలియం గారి చిత్రాన్ని మలచి వారికి స్వాగతం తెలియజేస్తూ వినూత్నంగా రావి ఆకు పైన చిత్రాన్ని వేయడం జరిగింది. సునీత విలియం గారు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, తొమ్మిది నెలలు అంటే పసికందు తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఏ విధంగా ఉండి తొమ్మిది నెలల తర్వాత మన ప్రపంచాన్ని చూసి కెవ్వున కేకేస్తుందో ఆ విధంగా మన సునీత విలియం గారు కూడా తొమ్మిది నెలలు దివిపైన ఆకాశంలో అంతరిక్షంలో ఉండి వారు మరి తిరిగి ఈరోజు తెల్లవారుజామున భూమిపైకి రావడం చాలా సురక్షితంగా చేరుకోవడం చాలా ఆనందంగా ఉంది. వీరు ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములతో మీ శివ.